నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పల్లెపాలెంలో జరిగిన పరువు హత్య ఎలా జరిగింది? తల్లిదండ్రులే దీనికి కారకులు ఎలా అయ్యారు? ప్రస్తుతం తల్లిదండ్రులు ఎక్కడున్నారు? శ్రావణి అనే మహిళను ఎందుకు పూడ్చిపెట్టారు అన్న అంశాలపై మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ గ్రౌండ్ రిపోర్ట్. ఆత్మగౌరవం కోసం పరువు హత్య జరిగింది. తల్లిదండ్రులు మందలించడంలో భాగంగా కూతురిపై తల్లిదండ్రులు దాడి చేయడంతో కుమార్తె మృతి చెందింది. ఆమె మృతి చెందిన తర్వాత డెడ్ బాడీని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అదే సమయంలో తల్లిదండ్రులు ఎలాగో ఖననం చేయాలి కదా, ఎవరికీ తెలియకుండా ఖననం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో తమ ఇంటి పెరట్లోని గడ్డివాము సందులోనే ఆమె మృతదేహాన్ని పూజ చేశారు. అదే ఇప్పటి వరకు మనం చెప్పుకుంటున్న కొడవలూరు మండలం పల్లిపాలానికి చెందిన శ్రావణి హత్య. ఈ హత్యకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లాలో పరువు హత్య సంచలనాన్ని కలిగించింది. ఈ పరువు హత్యకు సంబంధించిన నివాసం దగ్గర మనం కొడవలూరు మండలం పద్మావతి సత్రం పల్లిపాలెం దగ్గర ఉన్నాం. కొడవలూరు మండలం పద్మావతి సత్రంలో నిన్న పరువు హత్య జరిగినట్టు పోలీసులు గుర్తించారు. తల్లిదండ్రులే ఈ పరువు హత్య చేసినట్టు దాదాపుగా పోలీసులకు సమాచారం అందింది. ఈ మేరకు పోలీసులు తల్లిదండ్రులైన తిరుమూరు రమణయ్య, దేవసేనమ్మని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక్కడ పరువు హత్య శ్రావణి అనే మహిళను చేసినట్టు సమాచారం. ఈ మేరకు ఆ కేసుపైనే ఈ గ్రామం నుంచి పోలీసులకు వచ్చిన ఇంటిమేషన్ ప్రకారం, డైల్ హండ్రెడ్ కాల్ వచ్చిన సమాచారం ప్రకారం ఈ గ్రామంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పోలీసులు సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగంలోకి దిగారు. తమదైన శైలిలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా తిరుమూరు రమణయ్య దేవసేనమ్మను అదుపులోకి తీసుకుని విచారించారు. దేవసేనమ్మను అదుపులోకి తీసుకుని విచారించడంతో తన కుమార్తె శ్రావణిని హత్య చేశామని ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే వీరిని పోలీస్ కస్టడీలో తీసుకున్నారు. పోలీస్ కస్టడీలో ఉన్న నేపథ్యంలో ఇక్కడే హత్య జరిగింది, ఈ నివాసంలోనే హత్య జరిగింది. ఈ నివాసంలో హత్య జరిగిన తర్వాత వారు శ్రావణి అనే మహిళకు ఇప్పటికే దాదాపుగా బుచ్చిరెడ్డిపాళెంలో ఓ వ్యక్తితో పెళ్ళైంది. బుచ్చిరెడ్డిపాళెంలో ఓ వ్యక్తితో వివాహమైన తర్వాత వారిద్దరి మధ్య విభేదాలు ఏర్పడడం, ఆ విభేదాల నేపథ్యంలో మూడేళ్లుగా ఇంటికి వచ్చేసింది. మూడేళ్లుగా ఇంట్లో ఇంట్లో ఉంటూ బయట మార్కెట్లో పద్మనాభ సత్రంలో ఒక షాపు నడుపుతుంది. అది ప్రొవిజన్ షాపు, కూరగాయల షాపు నడుపుతుంది. ఆ కూరగాయల షాపు నడుపుతున్న సందర్భంగా ఆమెకు తలమంచికి చెందిన ఓ యువకుడితో ఆమెకు వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ సందర్భంగా ఇంట్లో తల్లిదండ్రుల మధ్య వాళ్ళకి గొడవ జరుగుతున్న నేపథ్యంలో తల్లిదండ్రులు మందలించే నేపథ్యంలో శ్రావణిపై దాడి చేశారు. గత ఇరవై రోజుల క్రితం, ఇరవై ఇరవై ఐదు రోజుల మధ్యలో జరిగింది ఈ దాడి. ఆ సందర్భంగా మృతి చెందింది. అప్పుడు శ్రావణి తల్లిదండ్రులైన రమణయ్య, దేవసేనమ్మ భయపడ్డారు. ఈ అమ్మాయి మృతి చెందింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వారిని ఆ అమ్మాయిని ఇక్కడనే మనం ఉంచేస్తే సరిపోతుంది, ఈ బాడీని కనిపించకుండా చేస్తామన్న ఉద్దేశంతో ఇంటి పక్కనే ఉన్న గడ్డివామి చాటున ఆమెను ఖననం చేశారు. ఈ విషయం గోప్యంగా ఉంచారు. ఖననం చేసిన అనంతరం ఆ గడ్డివాము చాటున గోప్యంగా ఉంచారు. ఆ గోప్యంగా ఉంచిన తర్వాత గడ్డివామిలో శవం ఉందన్న విషయాన్ని పోలీసులకు సమాచారం అందడంతో కొడవలూరుకు చెందిన సిఐ సురేంద్రబాబు సంఘటనా స్థలాన్ని చేరుకొని విచారించారు. స్థానికులతో విచారణ జరిపారు. విచారణ జరిపిన అనంతరం స్థానికులు అనేక రకాలైన అనుమానాలు వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా వీరి మధ్య ఘర్షణలు జరుగుతున్నాయి. ఈ ఘర్షణల నేపథ్యంలో హత్య జరిగి ఉండొచ్చు అనే అనుమానం వచ్చిన నేపథ్యంలో పోలీసులు వాళ్ళ తల్లిదండ్రులను అదుపులో తీసుకొని అదుపులో తీసుకొని విచారించే నేపథ్యంలో ఇక్కడే శవం ఉందని చెప్పారు. ఇక్కడ శవం తీశారు. ఈ శవాన్ని బూడిచిపెట్టారు. ఈ శవాన్ని బూడిచిపెట్టిన అనంతరం పోలీసులు ఇంటిమేషన్ మేరకు గవర్నమెంట్ డాక్టర్లు వచ్చి పోలీసు ఇంటిమేషన్ ప్రకారం గవర్నమెంట్ డాక్టర్లు మృతదేహాన్ని వెలికితీసి ఎంఆర్ఓ సమక్షంలో ఈ మృతదేహాన్ని వెలికితీశారు. మృతదేహాన్ని వెలికితీసిన తర్వాత ఈ మృతదేహం పోస్ట్ మార్టం నిమిత్తం కొన్ని ప్రెజెన్స్ తీసుకున్నారు. తీసుకున్న అనంతరం పోస్ట్ మార్టం నిమిత్తం ప్రెజెన్స్ తీసుకున్నారు. ప్రెజెన్స్ తీసుకున్న తర్వాత కేసు నమోదు చేశారు. వీళ్ళు ఇద్దరు నిందితులు అదుపులో ఉన్నారు. ప్రస్తుతం పల్లిపాలెంలో ఇది హడలైపోతుంది ఈ వ్యవహారం. ఈ అమ్మాయి ఎలా జరిగింది, ఎప్పుడు హత్య చేశారు, తల్లిదండ్రులు ఎంత మాత్రం ఈ పాత్ర ఉంది అన్న విషయంలో పోలీసులు కూడా ఆరా చేస్తున్నారు. ఇక్కడ గందరగోళమైన పరిస్థితుల్లో స్థానికులు ఉన్నారు. ఈ అమ్మాయి హత్య జరిగిన దానికి కారణాలు ఏంది, ఆ అతను ఎవరు, తలమంచికి చెందిన వ్యక్తి ఎవరు, తలమంచికి చెందిన వ్యక్తికి ఈ అమ్మాయికి ఎలాంటి సంబంధాలు ఏర్పడ్డాయి, ఎందుకు ఇలా జరిగిందని ఆందోళన చేస్తున్నారు. కెమెరా పర్సన్ సాగర్తో జయరాజ్, పద్మనాభ సత్రం నుంచి.